Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి బకాయిలు విడుదల చేయడంతో మరో శుభవార్త, 12వ పీఆర్సీకి ముందడుగు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయ్యింది. ఇందులో భాగంగా మనకి ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెల 1వ తేదీన జీతాలు క్రమం తప్పకుండా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయండి. ఇంతకుముందు గత 5 సంవత్సరాల్లో ఇలాగెప్పుడు జరగలేదు. సో ఉద్యోగ పెన్షనర్లకు మేనిఫెస్టోలో మొదటి హామీగా ఇదైతే ఉంది ఉద్యోగులకు సంబంధించి. ఆ హామీని అయితే నిలబెట్టుకున్నారు. ఇప్పుడు తాజాగా బకాయిలు విడుదల చేస్తూ ఉద్యోగులకు సంక్రాంతి కానుకను అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా 30%తో ఐఆర్ 12వ పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి వినతి పత్రాలు అయితే అందుతున్నాయి ప్రభుత్వానికి. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ముందుగా బకాయిల విడుదలకు సంబంధించి ఉద్యోగులకి సంబంధించి కొన్ని రకాల బకాయిలు అయితే విడుదలయ్యాయండి. ఈ బకాయిల భాగంగా సుమారుగా 1300 కోట్ల బకాయిలు ఉద్యోగుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. సో అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు కూడా తొందరలోనే జమ చేయాలని ఆశిద్దాం. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే, సీఎం చంద్రబాబు గారికి కృతజ్ఞతలు. బకాయిల విడుదలపై ఏపీఎన్జీఓలు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు విడుదల చేయడం పట్ల ఏపీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు కృతజ్ఞతలు అయితే తెలిపారు. సోమవారం ఎన్జీఓ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఉపాధ్యాయులకి సంబంధించి రావాల్సిన బకాయిలను విడుదల చేయడం హర్షణీయమన్నారు. జనవరి 1వ తేదీన రాష్ట్ర అధ్యక్షులు కేవీ శివారెడ్డి అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ కలిసి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై చర్చించారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి త్వరలోనే అన్ని పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. ఇందులో భాగంగా సంక్రాంతి సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు 13,000 కోట్లు విడుదల చేశారని చెప్పారు. ఇక ఏపీఎన్జీఓ అసోసియేషన్ ఏపీజేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు శివారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ ప్రభుత్వంతో చర్చించి pending demands, DA surrender leave బకాయిలు, 12వ PRC, అలాగే క్వాంటమ్ పెన్షన్స్ ఇలా అన్ని డిమాండ్స్ పరిష్కారం చేస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. సో ఉద్యోగులకి సంబంధించి ఇప్పుడిప్పుడే పరిష్కారం చేసుకుంటూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఇందులో ప్రధానమైనవి 12వ PRC, అలాగే ఈలోగా ఇవ్వాల్సిన ఐఆర్, ఈ రెండు సమస్యలు కూడా ఒక కొలిక్కి అయితే త్వరలోనే వస్తాయండి. ఇక ఉద్యోగులు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే ప్రభుత్వ పథకాలు 100% ప్రజలకు చేరవేస్తున్నామని ఉద్యోగులు తెలిపారు. ఇక ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సమావేశంలో తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో ఈ విధంగా 12వ పీఆర్సీకి సంబంధించి కాస్త ముందడుగుపడినట్లే అండి. త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక అయితే రూపొందిస్తుంది. Thank you friends, have next.